భాగంగా ఈ రోజు మనం వాక్థాన్ కండక్ట్ చేయడం జరిగింది. నాగభూషణం కాలేజీ దగ్గర నుంచి మనం ఈ సెంటర్ వరకు వచ్చినాం. ఈ యొక్క వాక్థాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రహదారి భద్రతా నియమాలు ఒకసారి మళ్ళా పునర్విమర్శ చేసుకోవడానికి educate, awareness, enforcement. First educate చేయడం, తర్వాత అవేర్నెస్, తర్వాత ఎన్ఫోర్స్మెంట్. సో ప్రతి వాళ్ళు కూడా రహదారి భద్రతా నియమాలు పాటించాలి. అదేవిధంగా వాటిని అందరికీ షేర్ చేయాలి, తెలియపరచాలి. ఇంట్లో పెద్ద వ్యక్తి ఉన్నాడంటే మిగతా వాళ్ళకి కూడా తెలియపరచాలి. అది మెయిన్ పాయింట్ అన్నమాట. మన వాట్సాప్ లో ఏదైనా మెసేజ్ వస్తే షేర్ చేస్తాం. అదేవిధంగా రహదారి భద్రతా నియమాలు మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎంచేతంటే ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పో కోల్పోతున్నారు. సో అలా ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు: టూ వీలర్ నడిపేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయరాదు. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదు. ఈ మూడు మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా వాహనాలు నడిపే వ్యక్తి కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. సో రహదారి భద్రతా నియమాలు మనం అందరం పాటిద్దాం. అందరినీ పాటించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం.